Hi viewers, welcome back to Rosy Eye Creations. ఈరోజు మరొక మినీ వ్లాగ్తో మీ ముందుకు వచ్చాము. ఈరోజు మనం ఎక్కడికి వచ్చామంటే న్యూ షాంపేట్లో ప్రభుత్వ ఉన్నత పాఠశాల దగ్గరకు వచ్చాము. ఈరోజు మనం ఇక్కడికి వచ్చిన రీజన్ ఏంటంటే NSS Foundation అధినేత నరేందర్ గారు ఇక్కడున్న పిల్లలకి soaps, paste, brushes, biscuits provide చేయడం జరుగుతుంది. మనం కూడా రోజీ I creation కూడా NSS Foundation తోటి పాల్గొని అక్కడున్న పిల్లలకి బిస్కెట్స్ మరియు మజా టెట్రా ప్యాకెట్ ప్రొవైడ్ చేయడం జరిగింది. ఈ రోజు స్పెషల్ ఏంటంటే నరేందర్ సార్ చిన్న కుమారుడైన సాయి సుశాంత్ గారి పుట్టినరోజు ఈరోజు. బాధాకర విషయం ఏంటంటే సాయి సుశాంత్ గారు ఈరోజు మన పక్కన లేరు, స్వర్గస్థులయ్యారు. కానీ నరేందర్ సార్ ఆ బాధను కూడా దిగమింగుకొని 10 మంది పిల్లలు హాయిగా సంతోషంగా ఉండాలని చెప్పి ఎన్నో కార్యక్రమాలు, donation, food donation, grocery donation ఎన్నో చేశారు. ఇలా ఎంతో మందికి హెల్ప్ చేయాలని మనం కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. Once again happy birthday Sai Sushanth గారు. మీ ఆత్మ శాంతి కోరాలని మన రోజీ I creation ఎప్పుడూ కోరుకుంటూనే ఉంటుంది. రోజీ I క్రియేషన్ని సబ్స్క్రైబ్, షేర్, కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఓకే బాయ్, మరొక వీడియోలో కలుద్దాం.
పక్కనోళ్ళ డ్రీమ్ తీరుస్తేనే కదా కిక్కు.